మరణాన్ని జయించగలమా? మరణానంతరం మరో జన్మ ఉంటుందా? మరణం తప్పదని తెలిసినా మరుజన్మ కోసమో మరింత ఎక్కువ కాలం జీవించాలనో మనిషి ఆరాటపడడం సాధారణం. అంతం లేని జీవితం కోరుకోవడం అత్యాశ అయినా శాస్త్రవేత్తల పరిశోధనలు శాశ్వతంగా జీవించాలని కోరుకునే వారిలో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. ఇంతకీ మరణాన్ని అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయా? మరణం లేని జీవితం సాధ్యమా?
పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. మరణం నుంచి తప్పించుకోవడం ఇప్పటివరకు అసాధ్యమనే చెప్పాలి. అయితే ప్రస్తుతం జరుగుతున్న ప్రయోగాలు మరణాన్ని జయించాలనుకునే వారిలో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఇన్నాళ్లు సినిమాల్లోనూ నాటకాల్లోనూ మాత్రమే మృత్యుంజయులను చూశాం. మరణించిన వారి దేహంలో ఆత్మ పరకాయ ప్రవేశం చేయడాన్ని ఊహించుకున్నాం. నిజ జీవితంలో అలాంటి ఊహలకు ఎలాంటి ఆస్కారం ఉండదు. కానీ ఆస్ట్రేలియాలోని ఓ ప్రయోగశాలలో క్రయోనిక్స్ కంపెనీ తన మొదటి క్లయింట్ను మళ్లీ బతికించాలనే ఆలోచనతో కొత్త ప్రయోగానికి తెరలేపింది.
రీసెంట్గా ఆస్ట్రేలియన్ కంపెనీ వాళ్ళు క్రయోనిక్స్ అనే కంపెనీతో టైఅప్ అయ్యి ఆస్ట్రేలియాలో ఒక మ డెబ్బై ఏళ్ళ వ్యక్తి చనిపోయిన తర్వాత అతని బాడీని ఫ్రీజ్ చేసి ప్రయోగాలు చేయడం జరుగుతుంది. కానీ దాని ప్రయోగాలు అనేది మున్ముందు తెలుస్తాయి, కానీ ఇప్పటి వరకైతే ఇంకా ఎలాంటి రిజల్ట్స్ అనేవి పబ్లిష్ చేయలేదు. సో ప్రస్తుతానికైతే ప్రయోగాలు జరుగుతున్నాయి. దానివి ఇంకా ముందు ముందు అంటే ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, పది సంవత్సరాలు పట్టొచ్చు, దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
పునర్జన్మ కోరుకునేవారు లేదా మరణమే వద్దనుకునేవారు ఈ ప్రపంచంలో చాలామందే ఉన్నారు. కొందరు భగవంతుడిపైన, మరికొందరు వైద్యరంగంలో నిష్ణాతులైన శాస్త్రవేత్తల ద్వారా మరణం నుంచి తప్పించుకోవాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వారే ఆస్ట్రేలియాలోని సదరన్ క్రయోనిక్స్ అనే కంపెనీ ద్వారా తమ దేహాలను భద్రపరుచుకుని పునర్జన్మ కోసం ఎదురు చూస్తున్నారు. ఇలా పేర్లు నమోదు చేసుకున్న వారిలో ఇటీవల మరణించిన ఆ కంపెనీ మొదటి కస్టమర్ మృతదేహాన్ని మైనస్ రెండు వందల డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద భద్రపరిచారు క్రయోజెనిక్ శాస్త్రవేత్తలు. నమ్మశక్యం కాకపోయినా ఆస్ట్రేలియాలో జరుగుతున్న ప్రయోగం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. మరణించిన వ్యక్తిని బతికించడానికి శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఫలితం సాధిస్తారనేది యావత్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా గమనిస్తోంది. ఈ నెల పన్నెండున సిడ్నీలో ఓ ఆస్పత్రిలో క్రయోజెనిక్స్ కంపెనీ పేషెంట్ వన్ మరణించాడు.
అతని శరీరాన్ని తిరిగి బ్రతికించాలనే ఆశతో వెంటనే రంగంలోకి దిగారు శాస్త్రవేత్తలు. ముందుగా మరణించిన వ్యక్తి దేహం పాడైపోకుండా భద్రపరిచేందుకు పది గంటల పాటు నిర్విరామంగా పనిచేశారు. పేషెంట్ వన్ మరణించిన వెంటనే అతడి మృతదేహాన్ని ఆస్పత్రిలోని మార్చురీకి తరలించి దాదాపు ఆరు డిగ్రీల సెల్సియస్కు తగ్గించేందుకు ఐస్లో ప్యాక్ చేశారు. అంతేకాకుండా శరీరంలో కణాలను సంరక్షించడానికి, ఉష్ణోగ్రతను తగ్గించడానికి ఒక రకమైన యాంటీ ఫ్రీజ్గా పనిచేసే ద్రవాన్ని పంప్ చేశారు. ఇలా చేయడం వల్ల సదరు వ్యక్తి బతికితే ఆ దేహం పనికొస్తుందని చెప్తున్నారు పరిశోధకులు. వాస్తవానికి ఫోరెన్సిక్ సైన్స్లోనూ మృతదేహాలను భద్రపరిచే విధానం ఉన్నా కాస్త అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయోగంపై విస్తృత చర్చ జరుగుతోంది.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక లైఫ్ అంటే ప్రయోజనాల ద్వారా ఏమైనా ఛాన్స్ ఉన్నప్పుడు ఆ బాడీ ప్రిజర్వ్ కానకుండా ఉండనప్పుడు ఈ బాడీని యూజ్ చేయడానికి వీలవుతుంది అని ఆ బాడీని ప్రిజర్వేషన్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది ఫోరెన్సిక్లో కూడా ఫోరెన్సిక్ పద్ధతిలో బాడీని ప్రిజర్వ్ అంటే ఒక for time being one week వరకు కాపాడడానికి ఏంటంటే ఎంబాల్మింగ్ అంటారు. సో అలాంటిదే ఇంకా రిఫైన్డ్ ప్రొసీజర్ చాలా అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేసి చేస్తున్నారు.
మరణించిన వ్యక్తి మళ్లీ బతుకుతాడో లేదో కానీ ఆస్ట్రేలియా ప్రయోగం మాత్రం వార్తల్లో నిలిచింది. వాక్యూమ్ స్టోరేజ్ పాడ్గా పనిచేసే ప్రత్యేక ట్యాంకులో పేషెంట్ వన్ మృతదేహాన్ని భద్రపరిచిన తర్వాత ఆ వ్యక్తిని ఎలా బతికిస్తారు అన్నది ఉత్కంఠ రేపుతోంది. నిజంగా ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు చేసిన ప్రయోగం ఫలిస్తే ఈ ప్రపంచంలో ఓ అత్యద్భుతం ఆవిష్కరించినట్లే, సృష్టినే తిరిగి రాసినట్లే. అందుకే అందరిలో అంత ఉత్సుకత, అంత ఉత్కంఠ.
పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. కానీ మరణాన్ని అధిగమించాలనే ఆశ ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. చివరి క్షణంలోనూ మరికొంత జీవితం కోసం పోరాడుతూనే ఉంటాం. ఎప్పుడో ఒకరోజు ఈ శరీరానికి అంతం తప్పదని తెలిసి ఆశపడుతుంటాం. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రయోగం అసలు మరణమే లేకుండా మరో జన్మంటూ ఉంటే ఈ దేహంతోనే కొత్త జీవితాన్ని ఆరంభించాలని అనుకోవడమే. ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నను, అంతకు మించిన ఆశ్చర్యాన్ని రేకెత్తిస్తోంది.
పుట్టినవానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. అందుకే తప్పించుకోవడానికి వీలులేని దాని విషయంలో నీవు దుఃఖించడం తగదు అని భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు. బహుశా ఇందుకేనేమో మనలో చాలామంది పునర్జన్మ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఒకరు చనిపోయినప్పుడు ఆ శరీరంలో వివిధ రకాల శక్తులు నశిస్తాయని నిపుణులు చెబుతూ ఉంటారు. మొదట శరీరం చనిపోతుంది, తర్వాత ఇంద్రియాలు, ఆ తర్వాత శ్వాస నశిస్తాయి. అయితే ఆస్ట్రేలియాలో ప్రస్తుతం జరుగుతున్న ప్రయోగం శరీరంతో పాటు సమస్త అవయవాలను పునరుద్ధరించే ప్రక్రియ.
సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్, ఎందుకంటే మనకున్న ఆహారపు అలవాట్లు, పొగ తాగడము, మద్యం లాంటివి వాటి సేవించడము అండ్ లైఫ్ స్టైల్, స్ట్రెస్, వీటన్నిటితో పోలిస్తే ఇదివరకు మన తాత ముత్తాతలు వంద ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. బట్ ఇప్పుడైతే సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ వరకు మన లైఫ్ స్పాన్ అని చెప్పుకోవచ్చు అండి యావరేజ్.
మరణించిన వ్యక్తిని ప్రత్యేక రకమైన స్లీపింగ్ బ్యాగ్లో చుట్టి డ్రై ఐస్లో ప్యాక్ చేయడం, అతని శరీర ఉష్ణోగ్రత దాదాపు మైనస్ ఎనభై డిగ్రీల సెల్సియస్కు తగ్గించి శరీర అవయవాలు పాడవకుండా చూడడం ప్రధానంగా చెబుతున్నారు. ఇక భగవద్గీతలోనూ బౌద్ధ ధర్మంలోనూ చెప్పినట్లు పునర్జన్మపై చాలా నమ్మకాలే ఉన్నాయి. కానీ అవన్నీ అందమైన ఊహలే. వాస్తవంలో ఏ ఒక్కరికి పునర్జన్మ లభించినట్లు ఆధారాలు లేవు. పునర్జన్మ కోసం ప్రస్తుత శరీరం వాడుకోవడము జరగలేదు. కానీ ప్రస్తుత ప్రయోగం ఉంటుందో లేదో తెలియని పునర్జన్మ కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరణానంతరం తమ శరీరాలను భద్రపరచాలని అనుకోవడమే పెద్ద వింత. ఆస్ట్రేలియా కంపెనీ క్రయోనిక్స్ వద్ద పునర్జన్మ కోరుకుని తమ శరీరాలను భద్రపరచాలని చాలామంది ఒప్పందాలు చేసుకుంటున్నారు. నిజంగా ఆస్ట్రేలియన్ శాస్త్రవేత్తల ప్రయోగం ఫలిస్తుందా లేదో అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.